ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఆర్డీఓ తాండూర్ ఎం శ్రీనివాసరావు ప్రకటనలో పేర్కొన్నారు. మంగళవారం తాండూరు గ్రామ రెవెన్యూ పరిధిలోని విజయ విద్యాలయ పాఠశాల పక్కన ఆక్రమణకు గురైన పదిహేడు గుంటల భూమి సర్వే నెంబర్ నూట పదకొండుకు చెందినది. ఇట్టి సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు కస్రా పహాణి నుండి ప్రస్తుత రెవెన్యూ రికార్డుల వరకు ఇట్టి సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిగానే రెవెన్యూ రికార్డులలో గలదు. ఇట్టి సర్వే నెంబర్ యొక్క మొత్తం విస్తీర్ణం పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటలు. ప్రస్తుతం ఆర్డీఓ కార్యాలయం కొంత భాగం విజయ విద్యాలయ పాఠశాల ఆక్రమణకు గురైన ఇట్టి భూమి ఆర్ఎన్బి రోడ్ మరియు కొన్ని ఇండ్లు ఇట్టి సర్వే నెంబర్ యందు గలవు. కాగా పసారం లలిత్, సందీప్, నిశాంక్ మరియు ఇతరులు గౌరవ కోర్టు యొక్క మధ్యంతర ఉత్తర్వుల ప్రకారం ఇట్టి భూములు ఫెన్సింగ్ వేసి బోర్డు ఏర్పాటు చేయగా అట్టి బోర్డును నేడు తొలగించి ప్రభుత్వ బోర్డు నేడు ఇట్టి భూమిలో ఏర్పాటు చేయడమైనది. కోర్టు యొక్క అంతిమ తీర్పు వెలువడిన పిమ్మట తగు చర్యలు తీసుకోబడునని సంబంధిత వ్యక్తులకు సూచించడమైనది. ఒకవేళ మా యొక్క ఆదేశాలను అతిక్రమించి ఇట్టి భూమిలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా సంబంధిత వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించడమైనదని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాండూరు తహసీల్దార్ తారాసింగ్, గిర్దావర్ బాలు, రాజ్, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.